టాలీవుడ్ హీరో saidharamtej పిల్లా నువ్వు లేని జీవితం మూవీతో తెలుగు ప్రేక్షకులకి ఎంట్రీ ఇచ్చి బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. saidharamtej అమ్మగారి పేరు విజయదుర్గ. అయితే తన పేరుని saidharamtej నుంచి సాయి దుర్గా తేజ్ అని మార్చుకున్నారు. అలానే ఉమెన్స్ డే స్పెషల్గా saidharamtej ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. తన అమ్మగారి పేరు మీద ప్రొడక్షన్ హౌస్ని స్టార్ట్ చేశారు. విజయదుర్గ ప్రొడక్షన్స్ అని స్టార్ట్ చేయడంతో ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకోవడంతో అందరూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. అలానే నా మామగారి బ్లెస్సింగ్స్ నాతో ఎప్పుడూ ఉంటుంది, నా నాన్నగారి పేరు ఎప్పుడూ నాతోనే ఉంటుంది, కానీ అమ్మ పేరుని నాలో ఉంచుకోవాలని అనుకుంటున్నాను. చాలా రోజులుగా ప్రొడక్షన్ హౌస్ని మా అమ్మగారి పేరు మీద స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఇప్పటికే ఆ కల నెరవేరింది. మీ అందరి బ్లెస్సింగ్స్ని నాకు తెలియజేయండి. అలానే నా ముగ్గురు మామల సపోర్ట్ నాతో ఎప్పుడూ ఉంటుంది అంటూ chiranjeevi గారు, nagababu గారు, pawankalyan తీసుకున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. అలానే saidharamtej ప్రొడక్షన్ హౌస్ని స్టార్ట్ చేయడంతో ఉపాసన కొణిదెల అలానే నిహారిక కొణిదెల అయితే తమ బెస్ట్ విషెస్ని తెలియజేశారు. చేసిన పోస్ట్స్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.